వేసంగి పంటలకు సాగునీరు అందేలా ప్రణాళికబద్ధంగా చర్యలు చేపట్టాలని, ప్రాజెక్టుల నుంచి విడుదల చేసిన ప్రతి నీటి చుక్కలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలంటూ చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందేలా చూడాలని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులకు ఆదేశించారు. శుక్రవారం కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పరిధిలోని యాసంగి పంట కోసం పసుపుల బ్రాంచ్ కెనాల నుంచి రైతులతో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు నీటిని విడుదల చేశారు. బైక్ పై తిరుగుతూ కాల్వగట్లను పరిశీలించారు. నీటిని విడుదల చేయడంతో కోడేరు, పానగల్, పాపనగండ్ల, చిన్నంబావి మండల రైతుల పంట సాగుకు సాగునీరు అందుతుంది. దీంతో ఆయకట్టు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అడిగిన వెంటనే నీటిని విడుదల చేసిన మంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.